చూడండి, అతను చెప్తాడు నాకు, టాయిలెట్కి ఇక్కడ మొత్తం అంతా ఇదైపోయింది, కింద డమ్మీ అయిపోయినాయి, కింద ట్యాంక్స్ లేవు. ఇక్కడ చూడండి, అంటే టాయిలెట్ పోసి నేను చూపిస్తున్నాను ఇక్కడ. ఎందుకంటే ఎంతో మంది నాయకులు ఉంటారు, ఏదో ఇవన్నీ చూస్తారు, ఫోటోలు దిగుతారు. అట్లా కాదు, మనము ప్రత్యక్షంగా ఎటువంటి ఇబ్బందులు ఫేస్ చేశాము అని చెప్పి ఈ విధంగా ఇక్కడ చూడండి,
ఇక్కడ కూర్చున్నాం అనుకోనా, ఇప్పుడు ఇందులో కూర్చుంటే దీనికి లోపల నుంచి లాక్ పెట్టుకుని వీలేదు, ఇట్లా పెట్టుకోవాలి.
లాక్ పెట్టుకుని
లోపల ఎవరైనా వస్తున్నా గప్పుకుని వచ్చినా కూడా ఇబ్బంది అవుతుంది.
భయంకరమైన స్మెల్.
కింద అది కూడా ఉంది, డైనింగ్ హాల్ కూడా ఉంది. ఇక్కడ చూడండి రూమ్లో ప్రతి సీజన్లో, రైనింగ్ సీజన్లో ప్రతి సీజన్లో ఇట్లా వస్తున్నాను.
సిపిహెచ్ చూడండి, మనుషులు ఉంటారు దీంట్లో
సీవేజ్ మొత్తం సీవేజ్ ఎవ్రీ రూమ్ ఉంటుంది. పైన పై ఫ్లోర్లో ఎవ్రీ రూమ్ ఏ విధంగానే ఉండదు. ఇది ఏం చేస్తుంది, రేపు నాడు కరెంట్ ఆఫీస్ అవకాశాలు ఉన్నాయి. దీన్ని పట్టించుకునే కూడా లేదు. డైనింగ్ హాల్కి వెళ్ళాము. అందులో ఇక్కడ కూడా వాష్రూమ్
చూడండి.
దీనికి అది ట్యాప్ లేదు, ఇక్కడ
వాటర్ లేదు, వాటర్ లేదు దీంట్లో.
ట్యాప్ లేదు, లాక్ లేకుండా ఇక్కడ చూడాలి. లైటింగ్ లేదు, ఇక్కడ లైటింగ్ లైటింగ్ కోసం.
సో మొత్తానికి ఇది ఎక్కడ? హిమాయత్ నగర్ కి సంబంధించి, హయత్ నగర్ కి సంబంధించి.
హయత్ నగర్, హయత్ నగర్, హయత్ నగర్కి సంబంధించి.
ఓకే.